భారతీయ జనతా పార్టీ శ్రేణుల అతివిశ్వాసమే లోక్సభ ఎన్నికల్లో దెబ్బకొట్టిందని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మొట్టికాయలు వేసింది. క్షేత్రస్థాయి పరిస్థితులను ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం మోదీ చరిష్మా తమను గెలిపిస్తుందన్న భాజపా శ్రేణుల అతివిశ్వాసం ఎన్నికల్లో దెబ్బతీసిందని ఆర్ఎస్ఎస్ మ్యాగజైన్ ఆర్గనైజర్ చురకలు వేసింది. స్వయం సేవకులు భాజపాకు క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బంది కాకపోయినా ఎన్నికల్లో సహకరించాలని ఆ పార్టీ నేతలు కానీ శ్రేణులు కానీ వారిని సంప్రదించలేదని ఆర్గనైజర్ ఓ కథనంలో విమర్శించింది. గుర్తింపు కోరుకోకుండా అంకితభావంతో పనిచేసే పాతకాలపు కార్యకర్తలను సామాజిక మాధ్యమం సాయంతో సెల్ఫీ అధికారం కలిగిన నేతల నిర్లక్ష్యం చేయడాన్ని ఎన్నికల ఫలితాలు సాక్ష్యంగా నిలుస్తున్నట్లు పేర్కొంది. భాజపా కార్యకర్తలు అనేక మంది ఆ పార్టీ నేతల అతివిశ్వాసానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వాస్తవ రూపం ఇచ్చాయని, మో ప్రధాని మోదీ పిలుపునిచ్చిన నాలుగు వందల సీట్లు తమ టార్గెట్ అని, ప్రతిపక్షాలకు సవాలని గుర్తించలేకపోయారని సంఘ్ జీవితకాల సభ్యుడొకరు తెలిపారు. అతిపెద్ద టార్గెట్ చేరుకోవడానికి క్షేత్రస్థాయిలో శ్రమించాలి తప్ప కేవలం సామాజిక మాధ్యమాల్లో పోస్టర్లు, సెల్ఫీలు షేర్లు చేయడంతో సాధ్యం కాదన్నారు.